Hello listeners, మేము ఇచ్చట కుశలమే, మీరు అచ్చట కుశలమేనా? కమింగ్ టు వీడియో, జున్ను birthday కి వచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ ని వీడియో చేసి మీకు చూపిద్దామని మీ ముందుకు వచ్చేసాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో స్టార్ట్ చేద్దాం అనగానే మన బుడ్డోడు కూడా వచ్చేసాడండి. నేను వాడే కదా, వాడినే పెట్టుకుని గిఫ్ట్స్ ఓపెన్ చేద్దాం. Let's start with clothes first. ఈ గిఫ్ట్స్ అన్ని ఎవరిచ్చారో ఏంటో ఫొటోస్ లో వాళ్ళు గిఫ్ట్ ఇచ్చేటప్పుడు కలర్స్ చూస్తే గానీ గుర్తు రాదండి. వావ్, ఈ డ్రెస్ చూసారా ఎంత క్యూట్ గా ఉందో. యాక్చువల్లీ జున్ను birthday కి ఈ కలర్ డ్రెస్ తీసుకుందాం అనుకున్నాం, కానీ పింక్ మా డ్రెస్సెస్ కాంబినేషన్ కి సెట్ అవుతుందో లేదో అని స్కిప్ చేసేసాం. చాలా క్యూట్ ఉంది కదా జున్ను, బాగుంది బాగుంది. ఇది ఫస్ట్ గిఫ్ట్. ఇది వచ్చేసి సెకండ్ గిఫ్ట్. ఒకటి మోడర్న్, ఒకటి వెస్టర్న్ ఇచ్చారు. నాకు తెలిసినంత వరకు ఇది జున్ను వాళ్ళ మేనత్తలు ఇచ్చారని అనుకుంటున్నాను. చాలా క్యూట్ గా ఉంది కదా. మీరు అనుకుంటున్నట్టు వాళ్ళు ఇచ్చింది ఇది ఒక్కటి మాత్రమే కాదు, ఇంకా పెద్ద గిఫ్ట్స్ ఇంకా ఇచ్చారు. అవి మీకు నెక్స్ట్ కమింగ్ వీడియోలో చూపిస్తాను. అనుకోకుండా చూసారా, ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ ఓపెన్ చేశాను. ఇది కూడా ఫ్రాకే జున్ను గాడికి. ఎంత క్యూట్ గా ఉందో కదా. ఇలా కోల్డ్ షోల్డర్స్ లా వచ్చింది, చాలా బాగుంది. చూసారా, బుషీ బుషీగా చాలా బాగుంది కదా. ఇది యాక్చువల్లీ ఆ రోజు ఫంక్షన్ లోనే మేము ఒకసారి డ్రెస్ వేసి చూసాము. ఎందుకంటే ఇది మా మామయ్య గారి చెల్లెలు గారు ఇచ్చారు. తను చాలా ఇష్టపడి తీసుకొచ్చారంట, ఒకసారి వేసి చూపించమన్నారు. సో అందుకని వేసి ఆ రోజు కొన్ని ఈ డ్రెస్ లో కొన్ని ఫొటోస్ తీపించి మళ్ళీ పెట్టేశాము. అందుకని ఈ డ్రెస్ ఎవరు ఇచ్చారో నాకు బాగా గుర్తుంది. గిఫ్ట్స్ చాలా బాగున్నాయి కదా. మరి జున్నుగాడి గిఫ్ట్స్ అంటే ఆ మాత్రం ఉంటాయి కదా.
వావ్, ఇది ఇంకొక స్టైల్ లంగా ఓణి మోడల్లో వచ్చింది చూసారా, బాగుంది కదా. జున్నమ్మ గారికి చిట్టి లంగా ఓణి. Wow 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 wow. Okay, let's go into the next pack, I mean next gift. జున్ను గారికి చాలా డ్రెస్సెస్ గిఫ్ట్స్ వచ్చినాయండి. డ్రెస్సెస్ ఎక్కువ వచ్చాయి. వీడికి బట్టలు వేసే లోపే పుట్టైపోతున్నాయండి. వావ్, ఇది చాలా పొడుగ్గా ఉంది, చాలా రోజులు వస్తుంది. దాచిపెట్టినా కూడా తర్వాత యూస్ చేసుకోవచ్చు. వర్క్ వచ్చి బాడీ అంతా బాగుంది కదా, సూదింగ్ కూడా ఉంటుంది ఎక్కువ గుచ్చుకోకుండా. ఇది వచ్చేసి ఇంకొకరు ఇచ్చింది. 1 2 3 4 గిఫ్ట్స్ ఇచ్చారు వీళ్ళు మనకి. ఒకసారి చూద్దాం ఒక్కొక్కటి. ఇది మెత్తటి ఫ్రాక్, భలే ఉంది కదా. నేను గెస్ చేస్తున్నాను, కరెక్టో కాదో కమెంట్స్ లో పెట్టండి. నేను గెస్ చేయగలిగిన గెస్ చేస్తున్నాను. నాకు తెలిసి ఇది మా పెద్దమ్మ వాళ్ళు ఇచ్చారు, ఎందుకంటే ఇలాంటి సాఫ్ట్ క్లాత్స్ మా పెద్దమ్మ తీసుకుంటారు. బై the way, మా చిన్నప్పుడు బట్టలు కూడా మా పెద్దమ్మ తీసుకునే వాళ్ళు. బాగుంది కదా ఈ బ్లూ కలర్ డ్రెస్ బాగుంది, ఎంబ్రాయిడరీ వచ్చి చికెన్ కర్రీ లాగా. ఇది చూసారా, బొమ్మలు బొమ్మలుగా ఏదో వెరైటీగా ఉందండి, నాకు అర్థం కావట్లా. ఓ క్యాప్ క్యాప్ వచ్చింది డ్రెస్ కి. ఇదిగోండి బాగుంది కదా. జుట్టుకాడ ఇలా క్యాప్ వేసుకోవాలి. మీకు క్యాప్ ఉన్న డ్రెస్ వచ్చింది. చూద్దామా చిన్ని చూద్దామా. ఈ గిఫ్ట్ కవర్ లో ఉన్న లాస్ట్ డ్రెస్ ఇదే. వావ్, అసలు ఎందుకో తెలియదు కానీ ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం అండి. బాగుంది కదా, కంప్లీట్ మోడర్న్ లుక్ వచ్చింది ఈ కలర్ వల్ల ఈ డ్రెస్. ఇలాగా లుక్ ఉండి సాఫ్ట్ గా ఉన్నవి ఆలోచించకుండా ఎక్కడికి ట్రావెల్ చేసినా పిల్లలకి వేసుకెళ్ళిపోవచ్చండి. ఇక్కడ ఇంకొక వావ్, జింగ్ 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 జింగ్. బాగుంది కదా ఇది కూడా. దీన్ని ఏదో అంటారండి ఈ మోడల్ని, నాకైతే పేరు గుర్తు రావట్లా, కానీ చాలా బాగుంది. జున్నుగాడికి అందరూ జున్నుగాడు అందరికీ ఇంత స్పెషల్ అయిపోతాడని నేను ఎప్పుడూ అనుకోలేదండి. వాడి పైన అందరూ అంత ప్రేమ చూపిస్తుంటే నాకేంటో తెలియని హ్యాపీనెస్. ప్రతి మదర్కి ఇది ఉంటుందా నాకేనా? ఒకసారి కామెంట్స్ లో చెప్పండి. మరి అబ్బాయి డ్రెస్ వేసుకుంటావా? ఇది చూసారండి షర్ట్ మోడల్, మంచి పిస్తా గ్రీన్ కలర్ తో బాగుంది కదా ఈ డ్రెస్ కూడా. దీనికి మళ్ళీ ప్యాంటు కూడా ఇచ్చారు, బుడ్డి బుడ్డి ప్యాంట్లు. ఇదిగోండి షర్ట్ ప్యాంట్ ఇలా ఇలా వచ్చింది, బాగుంది కదా. వీడు చూడండి నన్ను అసలు చూపించనివ్వట్లేదు. వావ్ వావ్, చాలా బాగుంది కదా. నాకు చిన్నప్పుడు ఇలాంటి గౌన్ ఉండేదండి. ఎంత క్యూట్ ఉంది ఫ్రాక్, బుట్ట చేతులు. ఇది చూస్తుంటే జున్నుగాడికి అర్జెంట్గా వేసేయాలనిపిస్తుందండి నాకు. ఓకే, thanks for giving. ఏం లేదండి, వచ్చిన గిఫ్ట్స్ లో ఇంకో గిఫ్ట్ మిగిలిపోయింది తీయడానికి, అది వెళ్ళి తెచ్చాను. ఏంటబ్బా ఇది, ఏదో సంథింగ్ దీంట్లో ఉంది, ఫ్రీ అంట దీనికి. ఇదిగోండి, ఇది ఇంకో డ్రెస్, జున్ను గాడికి వాళ్ళ చిన్న ఇచ్చిన డ్రెస్. వాళ్ళ అత్తలిద్దరూ వీడికి బండి టైప్ లో ఉండేవి, వాటిని ఏమంటారో పేర్లు తెలీదు, అవి కూడా ఇచ్చారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. Let's go into the next gift. Actually ఏమైందంటే వీడియో ఆన్ చేసి రికార్డ్ చేస్తున్నప్పుడు నా ఇయర్ ఫోన్ కింద పడిపోయింది. ఆ ఇయర్ ఫోన్ కింద పడిపోవడం వల్ల వీడియో పాజ్ అయిపోయింది, అక్కడితో ఎండ్ అయిపోయింది. తర్వాత నేను గిఫ్ట్స్ అన్ని ఓపెన్ చేశాను చక్కగా మాట్లాడుతూ మీతో, అవి ఏది రికార్డ్ అవ్వలేదండి. సరే ఇప్పుడు ఏం చేస్తాము, ఇంకా వచ్చిన గిఫ్ట్స్ ప్యాకింగ్ తీసేసి డైరెక్ట్ గా చూపిస్తాను మీకు.
ఇదొక గిఫ్ట్ అండి, జైలోఫోన్. జున్నుకి గిఫ్ట్ చాలా నచ్చిందండి. ఇది ఓపెన్ చేసిన దగ్గర నుంచి ఆడుతూనే ఉంది. దానిలో అయితే ఫస్ట్ స్టార్టింగ్ చూసినప్పుడు ఎంత ఎక్సైట్ అయిందో అది కూడా రికార్డ్ అయింది, కానీ అది పోయింది. ఇంకెందుకు నేను దాని గురించి మాట్లాడుకోవడం. చూడండి ఎంత ఎక్సైట్ అవుతుందో జున్ను. అన్ని గిఫ్ట్స్ లో కంటే జున్ను గిఫ్ట్ ని బాగా ఎంజాయ్ చేస్తుంది. I don't want to compare, but చెప్తున్నా, ప్రతి గిఫ్ట్ మాకు స్పెషలే అండి. మీరు అంత ప్రేమతో ఇచ్చారు కదా. నాకు నాకు. ఇది ఇచ్చిన వాళ్ళే ఇది కూడా ఇచ్చారండి. ఇది బార్బీ సెట్. ఇది చూడగానే నా చిన్నప్పుడు డేస్ గుర్తొచ్చాయండి. Rubber band, mirror, comb, hand bag ఎంత క్యూట్ ఉందో కదా. ప్రిన్సెస్ అలెక్సా అంట, బాగుంది కదండి. జున్నుకి ఇచ్చేయాలంట. ఆహా, నా ఫింగర్ అక్కడ పెట్టి నొక్కాలంట చూడండి. ఇది చూడగానే నాకు ఏమనిపించింది అంటే ఇది ఒక సాఫ్ట్ టాయ్ టెడ్డీ బేర్ అయి ఉంటది అని అనుకున్నాను. చూడగానే సాఫ్ట్ టాయ్ కానీ టెడ్డీ బేర్ కాదు. ఏంటో చూడండి మీరే. చిట్టి కుక్క పిల్ల భలే ఉంది కదా, క్యూట్ గా చిట్టి చిట్టిది. జున్నుగాడికి కూడా చాలా నచ్చిందండి. చూడు. అదండి. ఇంకొకటి చూద్దాం నెక్స్ట్. ఇదిగోండి, ఇది కూడా పార్సిల్ లోనే వచ్చింది. మా వారి ఫ్రెండ్స్ పంపించారు గిఫ్ట్స్ అన్ని. ఇది నాకు తెలిసి సెల్స్ వేసుకోవడానికి ఇచ్చారండి. ఇక్కడ సెల్స్ వేసుకున్నాక ఇక్కడ ఆన్ బటన్ ఉంది. అదే జున్ను, ఆన్ బటన్ ఉంది. ఆన్ బటన్ ఆన్ చేసి ఇక్కడ మ్యూజిక్ బటన్, మ్యూజిక్ ప్లే అనుకుంటే ఇది వాల్యూమ్ ఆన్ అండ్ డ్రమ్స్ ఇచ్చారు కొట్టుకోవడానికి. చూడండి, కొట్టి చూపిస్తా. మా జున్ను జిన్ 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 టిడన్ టిడన్ డన్ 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 డడన్ అది ఒక గిఫ్ట్ అది. డాన్సింగ్ క్యాక్టస్ మనకందరికీ తెలుసు కదా, ఇది ఈ మధ్య ట్రెండ్ అవుతున్న టాయ్. ఇక్కడ దీనికి కూడా అంతే అండి, ఛార్జింగ్ ఇచ్చారు. Charging cable on off on off ఇచ్చారు. ఇక్కడైతే ఇది ఆన్ చేయాలి. ఆన్ చేసి ఇక్కడ అలా మోగుతా ఉంటది. అండ్ వాయిస్ కూడా రికార్డ్ చేస్తుంది ఇది. ఆల్రెడీ మా ఇంట్లో ఇలాంటి టాయ్ ఉంది, కానీ క్యాక్టస్ కాదు, వేరేది సన్ఫ్లవర్ లాంటిది. బాగుంది కదా, జున్నుకి చాలా ఇష్టం ఇలాంటి టాయ్స్. లాస్ట్ టైం ఈరోజు లాస్ట్ టైం ఫైనల్ గిఫ్ట్ జున్ను గాడిది. ఇదిగోండి, ఇది బేబీ సిట్టర్ అనుకుంటా, నాకైతే అర్థం కాలేదు. బేబీని కూర్చోపెట్టడానికని అయితే అర్థమవుతుంది. గిఫ్ట్ అయితే చాలా బాగుంది. వాళ్ళు వచ్చినాక దీని కంప్లీట్ డీటెయిల్స్ అడిగి కనుక్కోవాలి. ఇదండి జున్నుగాడి ప్రహసనం. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియో ఈ రోజుకి ఇంతే నేస్తాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మరి do like, share and subscribe. Junnamma Tata చెప్పు, టాటా టాటా చెప్పు, టాటా చెప్పు, టాటా టాటా. ఓకే, ఈ గిఫ్ట్ మూసేంత వరకు మా జున్నమ్మ ఇదే పట్టుకొని అలాడుతుంది. టాటా చెప్పు, టాటా. అలాగే టాటా చెప్పు జున్ను, టాటా చెప్పు, టాటా టాటా చెప్పు.